Hi friends, welcome back to our channel. ఈ రోజుల్లో మన దేశంలో హల్చల్ అవుతున్న విషయం ఏదైనా ఉంది అంటే అది Waqf Amendment Act two thousand twenty five. అసలు Waqf అంటే ఏంటి, దీని కొత్త సవరణలు ఏంటి, ఎందుకు Muslims అందరూ దీని పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, అసలు దీని వెనకాల రాజకీయ నాయకుల ఉద్దేశం ఏంటి అనేది ఈ వీడియో డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది ఇండియన్ పార్లమెంట్లో కొన్ని నెలల ఎండుతున్న చర్చల తర్వాత ఇటీవల అంగీకరించబడింది. ఈ చట్టం ముస్లింలు మతపరమైన మరియు దాతృత్వ ప్రయోజనాల కోసం దానం చేసిన Waqf ఆస్తుల నిర్వహణను మార్చబోతుంది. మొదట Waqf అంటే ఏమిటో తెలుసుకుందాం. ఇస్లామీయ సంప్రదాయంలో Waqf అనేది ఒక దాతృత్వ ఉద్దేశం. ఇందులో ఒక ముస్లిం తన ఆస్తిని, భూమి, భవనాలు లేదా ఇతర సంపదలను మతపరమైన లేదా సామాజిక ప్రయోజనాల కోసం, అంటే మస్జిద్లు, మద్రసాలు లేదా పేదల కోసం ఆవాసాల నిర్మాణం వంటి వాటి కోసం అంకితం చేస్తాడు. ఒకసారి ఆస్తి వక్ఫ్గా మారిన తర్వాత అది రద్దు చేయబడలేదు. అంటే అది అమ్మకం చేయబడదు లేదా మరొక ప్రయోజనం కోసం ఉపయోగించబడదు. అది దేవుడి కోసం, సమాజ లాభం కోసం మాత్రమే ఉపయోగించబడుతుంది. Waqf బిల్ మొదట LokSabhaలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఎనిమిదిన Minister of Union Minority Affairs అయినటువంటి కిరణ్ రిజిజు చేత ఆవిష్కరించబడింది. కానీ ఇది వెంటనే వివాదాన్ని పుట్టించింది. కొన్ని వివాదాల కారణంగా ఉపరి సమీక్ష కోసం ఈ bill B J P M P Jagdambika Pal అధ్యక్షతన జాయింట్ పార్లమెంటరీ కమిటీకు పంపబడింది. తీవ్రమైన చర్చల తర్వాత బిల్ LokSabhaలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడున రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లకు రెండు వందల ముప్పై రెండు ఓట్లతో పాస్ అయ్యింది. రాజ్యసభ అదే రోజు తెల్లవారుజామున నూట ఇరవై ఎనిమిది ఓట్లకు తొంభై ఐదు ఓట్లతో అంగీకరించింది. ఇప్పుడు ఇది రాష్ట్రపతి ద్రౌపది ముర్ముని సంతకంతో చట్టంగా మారింది. ఈ చట్టం Waqf బై యూజర్ పద్ధతిని తొలగించింది. అంటే ఆస్తులు మతపరమైన ప్రయోజనాల కోసమే ఉపయోగించబడినందున వక్ఫ్గా గుర్తించబడదు అని చెప్పింది. చట్టం ప్రభుత్వానికి ఎక్కువగా నియంత్రణ ఇస్తుంది. ఉదాహరణకు, ఒక ఆస్తి వక్ఫ్గా ఉందా లేదా అనే వివాదాలను రాష్ట్ర ప్రభుత్వ అధికారి నిర్ణయించాలి. అన్ని Waqf ఆస్తులు ఆరు నెలల లోపు కేంద్రీకృత పోర్టల్లో నమోదు చేయాలి. ప్రతిపక్ష నాయకులు మరియు ముస్లిం సంస్థలు, All India Muslim Personal Law Board మరియు జామియత్ ఉలమాయి హింద్ వంటివి ఈ చట్టాన్ని సంవిధాన విరుద్ధం అని అంటున్నారు. A I M I M chief Asaduddin Owaisi joint parliamentary కమిటీకు రెండు వందల ముప్పై ఒక పేజీల రాసిన నోటును సమర్పించారు. నాన్ ముస్లింలను Waqf బోర్డులో చేర్చడం భారత రాజ్యాంగం ఇరవై ఆరవ వ్యాప్తిని ఉల్లంఘిస్తుందని వాదించారు. ఇది మత సమాజాలకు తమ వ్యవహారాలు నిర్వహించే హక్కును గుర్తిస్తోంది. అతను హిందూ మరియు సిక్ మత సంస్థలు, దేవాలయాలు లేదా గురుద్వారా నిర్వహించే వారిలో నాన్ సభ్యులు లేరు, కానీ Waqf బోర్డులకు మాత్రమే ఎందుకు ఉండాలి అని ప్రశ్నించారు. తమిళనాడు సీఎం, డీఎంకే పార్టీ అధినేత ఎంకే స్టాలిన్ దీనిని సంవిధాన్పై దాడి అని పేర్కొన్నారు మరియు ఆయన పార్టీ దీనిని సుప్రీంకోర్టులో ప్రశ్నిస్తుందని చెప్పారు. ఇప్పుడు Muslims దీని పట్ల ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారో తెలుసుకుందాం.
నెంబర్ వన్, Waqf బోర్డులలో నాన్ ముస్లిమ్స్ యొక్క భాగస్వామ్యం. Waqf ఆస్తులు ఇస్లామిక్ మతానికి సంబంధించిన దానం. వాటి నిర్వహణలో నాన్ ముస్లిమ్స్ చేర్చడం అనేది సరైనది కాదు. ఇది ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ ట్వంటీ సిక్స్కి విరుద్ధమని భావిస్తున్నారు. Number two, Waqf by user తొలగింపు. చారిత్రాత్మక మత ప్రదేశాల నష్టం. పత్రాల్లో నమోదు కాకపోయినా ముస్లింలు ఎన్నో దశాబ్దాలుగా ఉపయోగిస్తున్న మసీదులు, సమాధులు, దర్గాలు ఇప్పుడు చట్టబద్ధ రక్షణ కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ నిబంధన లేకుండా కొన్ని మత ప్రదేశాలు ఇంకా వక్ఫ్గా పరిగణించబడకపోవచ్చు. వాటిని గవర్నమెంట్ స్వాధీనం చేసుకునే అవకాశం ఉంది. నెంబర్ త్రీ, గతంలో మైనారిటీ సంస్థల పరిపాలనపై అనుభవించిన అన్యాయాల దృష్ట్యా ఈ మార్పు నిష్పాక్షికంగా ఉండవన్న అనుమానం ఉంది. ఇప్పుడు ఈ చట్టంలో వచ్చిన కొత్త మార్పుల గురించి తెలుసుకుందాం. నెంబర్ వన్, Waqf స్థాపనకు నిబంధనలు. దీర్ఘకాలంగా దేవుడి కోసం ఉపయోగించిన స్థలాన్ని Waqf స్థలంగా పరిగణించడాన్ని లేకుండా చేశారు. Waqf స్థాపన చేసే వ్యక్తి కనీసం ఐదేళ్లుగా ముస్లిం మతాన్ని అనుసరిస్తున్న వాడి ఉండాలి మరియు ఆస్తిపై సంపూర్ణ హక్కు కలిగి ఉండాలి. Waqf బోర్డులలో సభ్యుల నియామకం. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు కేంద్ర Waqf మండలి మరియు రాష్ట్ర Waqf బోర్డులో కనీసం ఇద్దరు నాన్ ముస్లిమ్స్లను సభ్యులుగా నియమించాలి అని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం అన్ని సభ్యులను నామినేట్ చేసే అధికారం కలిగి ఉంటుంది. ఆస్తుల సర్వే మరియు నమోదుకు మార్పులు. ఇప్పటి వరకు Waqf ఆస్తుల సర్వే బాధ్యత సర్వే కమిషనర్ వద్ద ఉండేది. కానీ కొత్త చట్టం ప్రకారం కలెక్టర్ లేదా డిప్యూటీ కలెక్టర్ ఈ బాధ్యతను నిర్వహిస్తారు. Waqf ఆస్తుల నమోదు ప్రక్రియను సెంట్రల్ డేటాబేస్ మరియు పోర్టల్ ద్వారా సులభతరం చేశారు. ఈ వీడియో మీకు చాలా మందికి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.